Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. padutha theeyaga ఈ షో ఎంత పాపులరో మనందరికీ తెలుసు. ఆంధ్రదేశంలోని అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలే కాకుండా మొత్తం తెలుగు వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళల్లో ఉన్నటువంటి సింగింగ్ టాలెంట్ని, మట్టిలో మాణిక్యాల్ని, గ్రామాల్లో నుంచి వాళ్ళని కూడా బాగా కోయిలల్లాగా పాడేవాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఎంతోమంది గాయని గాయకుల్ని అందించినటువంటి ఒక పాటల షో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి ఆ షో నిజంగా అంతకుముందు ఆ తర్వాత కూడా నా భూతో నా భవిష్యత్ అన్నదానికి ఒక చక్కని తార్కాణం ఆ షో. సో రామోజీరావు గారి కోరిక మేరకు ఆ షో ఆ షోని తాను ఒక ప్రయోక్తిగా, వ్యాఖ్యాతగా, ఒక ప్రజెంటర్గా బాలుగారు తీర్చిదిద్దిన విధానం సో అపూర్వం అని చెప్పేసి అందరూ కూడా కొనియాడతారు. ఆయన మరణానంతరం ఆ రియాలిటీ షో పరిస్థితి ఏమైంది అనటానికి ఈరోజు ఒక ఔత్సాహిక గాయని, అందులో ప్రజ ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సిల్వర్ జూబ్లీ ఎపిసోడ్ ఇరవై ఐదవ సీజన్ ఏదైతే ఉందో అందులో పాల్గొన్నటువంటి ఒక కంటెస్టెంట్ ప్రవస్తి అనే అమ్మాయి చేసినటువంటి ఆరోపణలు, ఆమె చేసిన ఒక వీడియో ఇప్పుడు మొత్తం తెలుగు సమాజంలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది అని చెప్పడానికి సందేహించాల్సిన పని లేదు. సో తెర వెనక ఇలా జరుగుతుందా అనేటువంటి కొన్ని భయంకర నిజాలను ఆమె బయటపెట్టింది. ఇక అందులో ఆమె చెప్పింది వాస్తవమా కాదా అనేది నిగ్గు తేలాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆమె ఆమె చేసిన ఆరోపణలు, అమ్మాయి చేసిన ఆరోపణలు నిజమైతే ఇప్పటిదాకా మనం గౌరవంగా చూస్తూ వస్తున్నటువంటి కీరవాణి గారు, chandrabose గారు, అలాగే సునీత గారు, సో వీళ్ళు నిజానికి వీళ్ళ వ్యక్తిత్వం మనకు కనిపించేది ఒకటైతే వెనక ఉండేది అసలైనది వ్యక్తిత్వం వీళ్ళది ఇదే అనేటువంటి అనుమానాలకు తావు తీస్తూ ఉంది ఆ అమ్మాయి చేసినటువంటి ఆరోపణలు. అమ్మాయి ఎలిమినేట్ అయ్యింది ఇవి ఈ షోలో, కానీ అది కూడా చెప్పింది, నేను ఎలిమినేట్ అయిపోయానని చెప్పేసి ఇప్పుడు నేనేదో చెప్తున్నాను అనుకోవాకండి. అంటే ఎన్నో షోల్లో చాలామంది ఎలిమినేట్ అవుతారు, అందరూ గెలవలేరు. కానీ ఎలిమినేట్ కాకముందే తాను మాట్లాడితే ఆ కాంట్రాక్టు తాను చేసినటువంటి ఏదైతే అగ్రిమెంట్ ఉందో దానికి విఘాతం కలుగుతుందన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు దాకా ఆగాను. ఇప్పుడు నేను ఎలిమినేట్ అయ్యాను కాబట్టి ధైర్యంగా కొన్ని మాటలు చెప్తూ ఉన్నాను. పైగా తన సింగింగ్ కెరీర్ని, తన మ్యూజిక్ కెరీర్ని కూడా పణంగా పెట్టేసింది ఆ అమ్మాయి. ఇంకా నాకేం వద్దు, నా కలలు ఏమీ లేవు, ఇంకా నేను నాకు నా కెరీరే వద్దనుకొని ఇవన్నీ కూడా చెప్తున్నాను. దీని ద్వారా నాకు ఎలాంటి థ్రెట్ ఉంటుందో తనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఆ అమ్మాయి చెప్పింది అంటే ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. మనకు తెలిసినటువంటి సునీత సునీత గురించి ఆ అమ్మాయి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. ఒక అమ్మాయి కంటెస్ట్గా వచ్చినప్పుడు ఆ అమ్మాయి గురించి, ఆ అమ్మాయి పాట ఎట్లా పాడింది ఏంటి దాని గురించే కదా ఆమె విశ్లేషణ చేయాలి జడ్జిగా. కానీ దీనికంటే ముందు తోటి పక్కన ఉన్నటువంటి ఫెలో జడ్జి chandrabose గారితో ఇప్పుడు తెలుస్తుంది ఈ అమ్మాయి అసలు వ్యవహారం అంతా ఇప్పుడు పాటలో బయటపడుతుంది అని చెప్పేసి ఆ అంటున్న మాటలు ఏవైతే ఉండే ఈ అమ్మాయి చెవిని పడ్డాయి. దాంతో ఏ కంటెస్టెంట్ అయినా సరే అప్పుడు దాకా ఉన్న ఆత్మవిశ్వాసం, ఆమె పాడటానికి రెడీ అవుతున్న టైంలో ఒక జడ్జి ఇలా పక్కనున్న వాళ్ళతోటి తక్కువ చేసి మాట్లాడటం, ఈ అమ్మాయి బండారం బయటపడిపోతుంది అన్నట్లుగా మాట్లాడితే ఆ కంటెస్టెంట్ పరిస్థితి ఏమవుతుంది అంటే ఆమె విశ్వాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మొత్తం కూడా నాశనం చేసేయటమే కదా ఒక జడ్జి స్థానంలో ఉన్న ఒక ఒక వ్యక్తి. సో ఇది అంటే ప్రతిసారి నేను అక్కడికి పాడటానికి వచ్చిన ప్రతిసారి ఆమె ముఖం అదోలాగా మారిపోతుంది సునీత గారి ముఖం అని చెప్పేసి కూడా చెప్తూ వచ్చింది. అంటే మొదటి నుంచి కూడా ఎందుకో నా మీద గ్రడ్జి ఆమె పెంచుకుంది, ఎందుకు పెంచుకుందో తెలియదు అన్నట్టుగా కూడా చెప్పారు. మిగతా వాళ్ళకి ఎన్ని తప్పులు దొర్లినా కానీ వాళ్ళకి సైగల రూపంలోనో ఇంకొక రూపంలోనో వాళ్ళకి సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ ఇచ్చేవాళ్ళు. కానీ నాకు మాత్రం ఆమె విమర్శలు చేసేది, ఒక దోషలాగా చూసేది అన్నట్లుగా అమ్మాయి చెప్పి బాధపడుతుంటే ఎవరికైనా సరే ఆలోచన కలుగుతుందిగా. కావాలంటే మొత్తం ఆ ఎపిసోడ్లన్నీ ఒకసారి గమనించండి, నేను వచ్చినప్పుడు ఆమె ముఖం ఎలా పెట్టుకునేదో చూడండి అని కూడా అమ్మాయి చెప్పింది. సరే, సునీత గారి విషయం పక్కన అలా ఉంచుదాం అనుకుంటే chandrabose Chandrabose ఆస్కార్లో ఒక ఆస్కార్ అవార్డు గ్రహీత, నాటు నాటు పాట రాసి ఆస్కార్ తీసుకున్నటువంటి వ్యక్తి. పైగా తెలుగు చలనచిత్ర సీమలో ఒక మోస్ట్ పాపులర్ లిరిసిస్ట్గా పేరు పొందినటువంటి వ్యక్తి, అతను కూడా అతను అక్కడ జడ్జిగా ఉన్నది ఆ గాయని గాయకులు ఏవైతే పాటలు పాడుతున్నారో ఆ పాటల్లో ఉన్నటువంటి లిరిక్స్ సక్రమంగా ఉన్నాయా లేవా అనేది చూడటం వరకే అది ఆయన బాధ్యత. అక్కడ జడ్జిగా ఆయన ఉన్న దానికోసం. కానీ ఆయన అది దాటేసి ఆ అమ్మాయి గొంతు గురించి మాట్లాడి నా గొంతు గురించి ఆర్ద్రతగా లేదని చెప్పేసి ఆయన దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒక మేల్ సాంగ్ మేల్ పాడినటువంటి సాంగ్ నేను పాడితే మరి నేను మేల్ ఫిమేల్ని కదా, మరి దానికి తగ్గట్టుగా ఉంటుందా అది? కానీ ఆయన ఆర్ద్రత లోపించిందనమాట. ఆయనకు మాట్లాడాల్సింది లిరిక్స్ గురించి కదా. నేను ఎప్పుడూ కూడా నేను పాడిన పాటల్లో లిరిక్స్ విషయంలో ఎప్పుడు కూడా తప్పు చేయలేదు. ఆ విషయంలో ఆయన ఎప్పుడు కూడా వంక పెట్టాల్సిన అవసరం కలిగించలేదు. కానీ ఆయన కూడా ఎలా చేశాడు? మిగతా వాళ్ళకైతే ఒక రకంగా, నా దగ్గరకు వచ్చేటప్పటికైతే ఇంకొక రకంగా అని chandrabose గురించి ఆ అమ్మాయి విమర్శించింది. కీరవాణి గారు, సో కీరవాణి గారి గురించి కూడా ఆ అమ్మాయి అంటే కీరవాణి గారు ఆయన పాటలు తప్ప ఆయన పాటలు పాడాడితే ఎలా ఉన్నా సరే వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళ పాటలు కనుక పాడితే వాళ్ళకి మార్కులు రావు అని కీరవాణి గారి గురించి కూడా అమ్మాయి విమర్శ చేసింది. ఇంకా తన గురించి ఏమన్నారో కూడా కీరవాణి గారు ఇలా ఇలా అంటారని చెప్పేసి నేను అనుకోలేదు. నేను వెడ్డింగ్ షోలలో, వెడ్డింగ్ ఈవెంట్లో వాటిలో పాటలు పాడతా పాడతాను. దాన్ని ఆయన నా పేరు అంటే నన్ను అన్యాపదేశంగా నాకు వర్తించేట్లు అలాంటి వాళ్ళు అసలు సింగర్సే కాదు నా దృష్టిలో అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అది ఎంత నిజంగా ఆయన అది అది మాట్లాడి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కీరవాణి గారు తప్పు చేశారని ఎవరైనా అంటారు. వాళ్ళ అవసరాల కోసమో ఇంకొక దానికోసమో పెళ్ళిళ్ళలో పాటలు పాడితే తప్పే ఉంది. కీరవాణి గారు నిజంగా అలాగా అని ఉంటే మాత్రం ఆయన గ్యారంటీగా తను చేసిన దానికైతే ఖచ్చితంగా దాని వాటిని ఉపసంహరించుకోవాలి. ఆయన పాటలు ఎవరు ఎక్కడ పాడినా అది వాళ్ళు ఏదో ఒక అవసరం కోసమో లేదా ఇంకొక దానికోసం పాడతారు, లేదా కొంతమంది వృత్తి అదే వృత్తి కావచ్చు. దాన్ని మీరు ఎలా తప్పు పడతారు? వాళ్ళు అసలు సింగర్స్ కాదని మీరు ఎలా చెప్తారు?
సో కీరవాణి గారి అభిప్రాయం కూడా అదే. ఆ అమ్మాయి చెప్పింది నిజమైతే మాత్రం సో ఆయన్ని ఇక్కడ తప్పు పట్టాల్సిన పట్టాల్సిందే అని చెప్పేసి నేను అంటాను. సో ఇలా ఆ అమ్మాయి అనేక ఈ నేను కొన్నే చెప్పాను, ఇవి కాదు ఇంకా చాలా ఇంకా చాలా చాలా ఎన్నో విషయాలు అమ్మాయి బాధపడుతూ చెప్పుకొచ్చింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు దగ్గర నేను పాడాను. ఆయన రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో ఆయన ఉన్నప్పుడు నేను పాడాను. ఆయన ఎంతో మెచ్చుకున్నారు ఆ టైంలో, చాలా బాగా పాడుతున్నాను. అమ్మాయి సూపర్ సింగర్గా ఎన్నికైన అమ్మాయి తమిళ వాటిల్లో కూడా కంటెస్టెంట్లో కూడా అక్కడ షోలో కూడా పాడిన అమ్మాయి. అమ్మాయికి క్లియర్గా చెప్పింది, ఇలాంటి వాళ్ళు అసలు అనర్హులు జడ్జిలుగా ఉండటానికి, వీళ్ళని అసలు తీసేయండి అని చెప్పేసి, వీళ్ళు కూర్చోవడానికి అర్హులు కాదని చెప్పేసింది. ఒక చిత్ర గారు, ఒక ఎస్పి శైలజ గారు, ఒక మనో గారు, వాళ్ళు అలాంటి వాళ్ళు ఎంత బాగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు, ఎంత బాగా చూసుకుంటారు కంటెస్టెంట్లని, వాళ్ళతో ఎంత బాగా ఇచ్చేస్తారు, ఎన్ని సలహాలు ఇస్తారు, వాళ్ళు ఉండాలి, వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి అని స్పెసిఫిక్గా పేర్లతో సహా ఆమె చెప్పారు. పైగా తను ఈ విషయాల్ని చెప్తా ఉంటే తనకి బెదిరింపు కాల్స్ వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్స్లో, అంటే ఎక్స్ కంటెస్టెంట్లు కొంతమంది ఫేక్ అకౌంట్స్ పెట్టుకొని నా మీద విమర్శలు చేస్తూ వస్తూ ఉన్నారు. నేను వాళ్ళతో మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళు తీయట్లేదు, ఎందుకంటే నేను గుర్తుపడతాను కాబట్టి వాళ్ళ గొంతుల్ని. కానీ ఒకరు అది ఎవరు చేస్తున్నారు, నా ఆమె ఎవరో నాకు తెలుసు అంటుంది. అంటే మనం ఈజీగా గ్రహించేయచ్చు, ఆమె ఎవరి మీద అయితే ఇప్పుడు దాకా విమర్శించారో, ఆరోపణలు చేశారో ఆమె ఈ పని చేస్తున్నారనే విషయం ఆ అమ్మాయి పెట్టినటువంటి పోస్ట్ ద్వారా మనకు అర్థమవుతుంది. బాలుగారు ఉన్నప్పుడు చాలా గొప్పగా జరిగింది. ఆ తర్వాత జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు కూడా చాలా అధ్వానంగా బిహేవ్ చేస్తూ వచ్చారు. ఎక్స్పోజ్ చేయమనే వాళ్ళు, డ్యాన్సులు చేయమనే వాళ్ళు, పాటలు పాడుతూ డ్యాన్సులు చేయమనే వాళ్ళు. బాలుగారు ఎప్పుడు కూడా అలా చేయలేదు, అలా ఎప్పుడు చేయమని చెప్పి మనం ఫోర్స్ చేయలేదు. కానీ వీళ్ళు ఇలా చేస్తున్నారు. చీరలు కట్టుకొని ఆ చీరల్ని ఇబ్బందిగా, అంటే నాభి కిందికి కట్టుకొని రావాల్సిందిగా అడిగేవాళ్ళు. ఈవెన్ కాస్ట్యూమ్ డిజైనర్ కూడా నీకు ఎలాంటి కాస్ట్యూమ్స్ చేయాలో అర్థం కావట్లేదు అన్నట్టుగా మాట్లాడు, బాడీ షేమింగ్ చేసేవాళ్ళు. సో ఇంత ఘోరంగా ట్రీట్ చేసి, ఇది కేవలం నేనేదో ధైర్యంగా చెప్తున్నాను, చాలామందికి ఎలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయి, వాళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారంతే. నాకు ఏదైనా జరిగితే దీని తర్వాత, ఇప్పుడు నేను ఇదంతా బయట పెట్టాను, ధైర్యంగా పెట్టండి, ఏదైనా జరిగితే దానికి కారణం వీళ్ళే సునీత, chandrabose, కీరవాణి అని కూడా ఆ అమ్మాయి తన వీడియోలో చివరిలో చెప్పుకొచ్చింది. మరి ఇలాంటి జరుగుతూ ఉందంటే, అంటే padutha theeyaga అనేది ఒక trend setting music show, music reality show. మరి అలాంటిది ఈరోజు ఇలా తయారైపోయిందా అనేటువంటి బాధ, ఆవేదన చాలామంది సంగీత ప్రియుల్లో కలుగుతుంది ప్రవస్తి విడుదల చేసినటువంటి వీడియో ద్వారా. మరి ఇందులో వాస్తవాలు ఏమిటనేది నిగ్గు తేలాలి. నిజంగా అమ్మాయి చెప్పిన ఆరోపణలు, చేసిన విమర్శలు నిజమైతే గనక ఖచ్చితంగా padutha theeyaga షో గురించి ఆ ఈటీవీ యాజమాన్యం సరైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అందరూ కూడా విఘ్నులైన వాళ్ళందరూ కూడా కోరుతున్నారు. మరి ఏం జరుగుతుందో let us wait and watch.